ఆలకించరండోరన్నా, ఆలకించరండోరన్నా,
అన్నలరవో తమ్ముళ్ళరా ఆలకించరండోరన్నా,
ఆలకించరండోరన్నా, ఆలకించరండోరన్నా.
ఇది ఒక్క శ్రమజీవి నుండి వస్తుంది పాట. ఎవరికైతే కబులమంతదో, ఎవరైతే కష్టజీవో వాళ్ళకే పాటలు వస్తాయి, ఎవరికి రావు. తిని పండే వాళ్లకు, శ్రమను దోచుకునే వాళ్లకు, శ్రమడ సుక్క వాసన తెలవని వాళ్లకు ఈ పాటలు తెలవై. దప్పు మోగిందంటే నీ దప్పు సాగు మోగుతుంది. నీ దప్పు విప్లవోద్యమాన్ని మోగింది, నీ దప్పు వీరులకు మోగింది, నీ దప్పు యుద్ధ వేరే మోగింది. ఇవాళ దండకారణ్యంలో దప్పు మోగుతా ఉంది. ఎందుకోసం మోగుతుంది? ఎవరి కోసం మోగుతా ఉంది? ఆ దప్పు మోగించిందే సుధాకర్ లాంటి వాళ్ళు విప్లవకారులు. ఆ విప్లవకారులకు నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నా.
జోహార్ డప్పు సుధాకర్, జోహార్ జోహార్.
దచన్న దారిలో, దచ్చన్న దారిలో
అన్న, నిన్నగాక మొన్న నేర్నాల కిషోర్ అన్న పాడిండు ఆ పాట.
దచ్చన్న దారిలో, దచ్చన్న దారిలో, నీ దారి నా దారి
దారి పోరు దారిలో, దచ్చన్న దారిలో, దచ్చన్న దారిలో, దచ్చన్న దారిలో, నీ దారి నా దారి పోరు దారిలో, దచ్చన్న దారిలా,
దచ్చన్న దారిలో, దచ్చన్న దారిలో, అద్దాల మేడగట్టి ఆకులల్ల బంతిలో దచ్చన్న దారి,
దచ్చన్న దారిలో, దచ్చన్న దారిలో, నీ దారి నా దారి పోరు దారిలో, దచ్చన్న దారిలా,
దచ్చన్న దారిలో, దచ్చన్న దారిలో, పుట్ల కొద్ది పంట తీసి పూటకు దత్తివిరో దచ్చన్న దారి.
దచ్చన్న దారిలో, దచ్చన్న దారిలో, నీ దారి నా దారి పోరు దారిలో, దచ్చన్న దారిలా.
అమరుడ సుధాకర, తమ్ముడ సుధాకర ఎర్రెర్ర దండాలు,
తమ్ముడ సుధాకర ఎర్రెర్ర దండాలు,
పదా పదాన పరిపరి దండాలు,
పాదా పాదాన పరిపరి దండాలు,
తమ్ముడ సుధాకర ఎర్రెర్ర దండాలు,
తమ్ముడ సుధాకర ఎర్రెర్ర దండాలు,
డప్పుల సుధాకర ఎర్రెర్ర దండాలు,
డప్పుల సుధాకర ఎర్రెర్ర దండాలు,
అన్నాలార మీకు ఎర్రెర్ర దండాలు,
అనాలార మీకు ఎర్రెర్ర దండాలు,
వీరులార మీకు ఎర్రెర్ర దండాలు,
వీరులార మీకు ఎర్రెర్ర దండాలు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ జోహార్ తెలంగాణ కళాకారులకు, జోహార్ జోహార్ అమరవీరుడైన కళాకారులకు
జోహార్ జోహార్.
Thank you.
సుధాకర్ ఎప్పుడు కూడా చిరస్మరణీయ. వారి దప్పు మోగుతూనే ఉంటది. ఎవరు తప్పు కొట్టినా కూడా సుధాకర్ కొట్టేట్టే, ఎవరు తప్పు కొట్టినా సుధాకర్ కొట్టేట్టే. నేను ఇంకో మాట చెప్తున్నా, కళాకారులారా, మీ అంట నేనుంటా, మీ అంటే నేనుంటా. కానీ మీరు సిస్టంలో ఉండండి. కళాకారులకు కానీ, కళాకారుడి వాళ్ళకు కానీ, చెల్లెలకు కానీ, అన్నదమ్ములకు కానీ నా సలహా, మీ కుటుంబాలు ఆగం కావద్దు. నేను కళ్ళారా చూస్తా ఉన్నాం, బాధపడతా ఉన్నా నేను. అందుకోసం నేను కళాకారులకు నేను మనవి చేస్తున్నా. నేను ఉత్తగానే ఎమ్మెల్యే కాలే. నా తుంగతుర్తి నియోజకవర్గంలో ప్రతి రోడ్డు మీద నా అడుగులు ఉన్నాయి, ప్రతి ఊరు మీద నా చెమట సుక్కలు ఉన్నాయి. ఆ చెమట సుక్కలకు అర్థం కట్టిరు తుంగతుర్తి ప్రజానికం. ఇవాళ ఈ నాగారంలో ఎవరు చచ్చిపోయినా నా ఇంటి చచ్చిపోయినా. ఎందుకంటే ఈ బలగం నాది, ఈ బంధం నాది, ఈ బంధుత్వం నాది. ఎవరు చనిపోయినా నా కంఠశోకం వస్తుంది నాగారంలో. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది కూడా ఇదే ఊరు కాబట్టి, నాకు తల్లిచ్చింది మా అమ్మ పుట్టింది ఇదే ఊరు కాబట్టి, నేను మీ బిడ్డగా ఇవాళ చరిత్ర లేని మెజార్టీ ఇచ్చారు మీరు. 52,000 మెజార్టీ ఇచ్చారు, ఉత్త కాదు. ఒక mlasamel, ఒక ఉద్యమ నాయకునికి ప్రతి కళాకారుడు, ప్రతి రైతు, ప్రతి కూలి, ప్రతి వ్యాపారస్తులు అందరు కూడా నాకు నిండుగా దీవించిండ్రు, ఓట్లేసారు. నేను తప్పకుండా ఆ విధంగా భక్తులను కూడా మీకు నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను. నాకు ఈ అహంకారాలు, ఈ ఈగోయిజాలు, ఈ దోపిడీ వ్యవస్థ నేను తప్పుకోనని చెప్పి మనం చేస్తున్నాను. ఇంకొక మాట, నేను సుధాకర్ సాక్షిగా మీ కళాకారులు ఏమైనా ప్రమాదం ఉంటే నాకు ఫోన్ చేయండి. నేను మీకోసం 1,00,000 రూపాయలు డొనేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్పకుండా. ఎందుకంటే ఏ కళాకారుడు చనిపోని మన కర్మన ఏమైతే తెలియదు మనకు. కనుక సుధాకర్ కూడా మొన్న కొంత సాయం చేసిన, నేను ఇంకా కూడా సాయం చేస్తా, ధైర్యం చేయడం. నేను నీ కుటుంబానికి సుధాకర్ భార్య చెప్తా ఉన్నా, నేను చెప్పాలా లేదా ఆ చిన్నపిల్లలు వాళ్ళు కనుక అత్తను పట్టుకుని ఉంటారా, ఎట్లా పట్టుకుంటారో, నీ కొడుకును ఆగం చేయొద్దు, ఆ కొడుకు వాడు భర్త కనుక అందరు బాధ్యులు కావాలి. వాళ్ళు మా పెదనాన్న సోమయ్య, ఏ మల్లయ్య, మీరు ఏమన్నా వాడు హీరో కూడా బామర్ది పోతే పోతేనే వ్యాన్లో చనిపోయాడు, వీడు కూడా అయితే పోతే పోతేనే వ్యాన్లో చనిపోయాడు. తర్వాత మొన్న వాడు రాజు ఉత్తుతూనే చనిపోయాడు. ఎందుకు చనిపోయారో, ఎందుకు ఎట్లా చనిపోయారో నాకు వాడు రాగానే దుఃఖం వస్తుంది, నాగారు రాగానే దుఃఖం వస్తుంది నాకు.
అందుకోసమనే మిత్రులారా, సుధాకర్ కుటుంబానికి నేను అండ ఉంటాను. సుధాకర్ కుటుంబమే కాదు, మీ కళాకారులు క్రమశిక్షణతో ఉండాలి. మీ పాటే కాదు, మీ పాటే కాదు, మీ పనితనం కూడా ప్రజలకు తెలవాలి. అప్పుడు నిజంగా నేను గిద్దరామ్ నర్సయ్య హాస్పిటల్ పడితే నేను చాలా బాధపడ్డా. అరే తమ్ముడు గిట్ల అయితే తమ్మని ఎందుకు మొన్న ఫోన్ చేసి వాడు కష్టాలను ఉండొచ్చు.